నువ్వు రాజ్యాంగానికి వ్యతిరేకంగా పోయే గెలవాలని నువ్వు అనుకుంటే, రాజ్యాంగానికి అనుకూలం ఉన్నటువంటి మేమెట్లా గెలవమని మేము అనుకుంటాం? బరాబర్ రేవంత్ రెడ్డి కాదు, చంద్రబాబు నాయుడు కాదు, నరేంద్ర మోడీ కాదు, ఇలాంటి వాళ్ళు ఎందరు వచ్చి వర్గీకరణ చేసినా జరగదన్నటువంటి నమ్మకం మాకుంది. మాకు నమ్మకము మా మీద మాకు కాదు, ఇలా రాజ్యాంగం మీద నమ్మకం ఉంది, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మీద నమ్మకం ఉంది. ప్రపంచ దేశాలలోని అమెరికా లాంటి దేశంలో ఏప్రిల్ 14 నాడు, April 14, April 14th this year 2025 రోజు 14 ఎకరాల్లో, 14 ఎకరాల్లో అమెరికా ఏడా అమెరికాలో ఏం చేస్తున్నంటే అంబేద్కర్ యొక్క పెద్ద విగ్రహం కట్టి మ్యూజియం ఏర్పాటు చేస్తారు. ఏంది అది? మ్యూజియం. అంటే మీరు ఒకసారి చూడండి, అంబేద్కర్ అమెరికా లాంటి దేశాలలో ప్రపంచ మేధావైన అంబేద్కర్ గారి కోసం మనం ఒక ఎకరాలు కూడా పెట్టం. 14 ఎకరాల్లో అమెరికాలో, అమెరికాకి అంబేద్కర్కి ఏం సంబంధం? అమెరికాలోని యూనివర్సిటీలో చదివిండు ఆయన. అలాంటి స్టూడెంట్ మా ఊరు యూనివర్సిటీలో చదివినందుకు అలాంటి జ్ఞాన సంపన్నుడు ప్రపంచ దేశాలు ఎవరు లేరు కాబట్టి ఆయన చదివినటువంటి ప్రాంతానికి గౌరవం కోసము అమెరికా ఏప్రిల్ 14, 2025 రోజు 14 ఎకరాల్లో మ్యూజియం కట్టి పెద్ద విగ్రహం కట్టి పూజ చేసుకోనికి అమెరికా రెడీగా ఉంటే మా దాంట్లో దద్దమ్మగాళ్ళు, సిగ్గు తప్పిన వాళ్ళు, వెధవలు, ముళ్ళ పందిగాళ్ళు అంబేద్కర్ గారిని తక్కువ అంచనా చేయడానికి ప్రయత్నం చేస్తారు. వీళ్ళు పురుగులు పడిసేస్తారు. మీ బతుకులు చేయడా. మీరు కూడా ఈ భూమి మీద స్పీకుడు కావాలని మీరు చెప్పుకుంటే దానికి మించిన దౌర్భాగ్యం ఏముండదు. ఇప్పుడు కుక్క గుట్టకు మొరుగుతుందా? పెద్ద గుట్ట ఉంటుంది ఇక్కడ, ఇదంతా గుట్ట, పెద్ద గుట్ట, ఇవన్నీ ఇది ఉంటుంది అనుకో. ఈడ కుక్కు ఉంటుంది ఒకటి, ఇంత ఉంటుంది, ఇది మొరుగుతుంది, ఏమవుతుంది? ఏమవుతుంది అంటున్నా. ఇలాంటిది ఉంటే, ఇలాంటిది ప్రపంచ దేశాలు జరుగుతూ ఉంటే మనము కూడా మాట్లాడుతూ ఉన్నాం. మనం ఇట్లా ఆయన మాల నాయకుడు, నేను మాదిగ నాయకుడు అని చెప్తాడు ఈయన మందకృష్ణ. నేను 30 ఏళ్ళు మోసిన ఇలా బ్రదరు మెట్టుపల్లి సురేందర్ ఏమన్నా అంటే, మందకృష్ణ అన్న ఒక మాట అంటే నాకు చాలా బాధ అనిపించింది. 30 ఏళ్ళు నేను మిమ్మల్ని మోసిన, ఒక నెల మమ్మల్ని మోయానని చెప్పినాడు. ఏది మోసిండో ఏం చేసిరో. నేను ఇంటలెక్చువల్స్, నేను చాలా మంది మాదిగల లోపల చాలా అద్భుతమైన వ్యక్తులు ఉన్నారు. వాళ్ళు మాదిగలని కూడా నాకు తెలియదు. ఇలా సింగర్గా ఆడుచు నిలబడితే అబ్బా అనిపించింది నాకు. అలాంటి వ్యక్తులు ఈయన 30 ఏళ్ళు ఏం పోరాటం పాడైంది, దాంట్లో ఏమున్నది, మనం ఎందుకు సపోర్ట్ చేయాలి, ఒకసారి ఆలోచన చేయవలసింది ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మనం అంతా కలిసి పని చేయాలి.
మనం ఇద్దరు వ్యక్తులను శత్రువు చేసిందంటే అదేం పోరాటం? పాసిమల్లె పోరాటం. ఇద్దరు ఒక జాతిని రెండు జాతులను విడదీస్తుందంటే అదేం పోరాటం? ఇంకోడు పాట పాడారు ఆయన, మన మచ్చదేవ్ అందరు దేవుళ్ళ పాట రాసి ఆ పాట సక్సెస్ అయింది. నేను ఏమంటున్నా అంటే అంబేద్కర్ గారి మీద పాట రాసి మేము కలిసి ఉండం, మాలన్న మాల మేము కలిసి ఉండం, మేము విడిపోతాం, ఇట్లా విడిపోతాం అని చెప్పారు. ఎవడు కలిసి ఉండమని నిన్ను? ఏడ కలిసి ఉండమన్నారు? ఏ మా కాలనీలో మాకు మా ఇంటి పక్కన ఇల్లు కట్టుకోమన్నావా, లేదంటే ఇంకేమన్నా చేయమన్నావా? నేను కలిసి ఉండడం అంటే అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రిజర్వేషన్లో, ఈ రిజర్వేషన్లు అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రిజర్వేషన్లు ఏదైతే ఉన్నాయో, రిజర్వేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని పరిరక్షించడానికి అందరం కలిసి ఒక మాట అవసరం వచ్చినప్పుడు ఒక మాట మాట్లాడమని అర్థం. నీ నీ మీ తాతలు కలిసి ఉండలే, మీ తాతకు పుట్టిన మీ తండ్రులు మీ కాక మీరు కలిసి ఉండలేదు, నువ్వు కలిసి ఉండవు, నీవు మీ అన్నదమ్ములు కలిసి ఉండరు, నీకు పుట్టిన పిల్లలు కూడా కలిసి ఉండరు. మీ ఒక కుటుంబంలో, మీ తాత కుటుంబంలో, మీ తాత ముత్తాతకు జన్మించిన మీ కుటుంబమే కలిసి ఉండనప్పుడు మాల మాదిరి ఎట్లా కలిసి ఉంటారా? నువ్వు కలిసి ఉండని పాట పాడుతున్నావు. మా మచ్చ దేవేందరు ఏమో పాట పాడండి మీటింగ్లో, మాలలారా మేము కలిసి ఉండం, మేము పోతాము, నీ కలిసి గాడు ఉన్నారు, ఏ లోకంలో ఉండరు మీరు, నాకు అర్థమైతలేదు. ఇది కలిసి ఉందామనే పోరాటం కాదు. 1264 కులాలకు రాసినటువంటి రిజర్వేషన్లు వర్గీకరించుకోకుండా మన వాళ్ళు మన దాంట్లో ఈ కులాల నుంచి దమ్మున్నోడు ఎవడొచ్చినా ఈ రిజర్వేషన్లు అందుకోవచ్చు, ఎవడొచ్చినా అందుకోవచ్చు. దీన్ని ఈడు వాడని తేడలేదు. కానీ నేను ఇంటికాడ వంత నాకు రావాలి, నా ఇంటికంటే రావాలి, గుర్తుపెట్టుకోండి.